మన దేశం మానవ సహిత అంతరిక్ష ప్రయోగం గగన్యాన్ మొట్టమొదటి పరీక్షను ఈ ఏడాది డిసెంబర్లో చేపడుతుందని భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రో చైర్మన్ వి నారాయణన్ ప్రకటించారు కొత్త ఢిల్లీలో విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ ఆయన గగన్యాన్ పనులు విజయవంతంగా జరుగుతున్నాయని ఎనభై శాతం పరీక్షలు అంటే ఏడు వేల ఏడు వందల పరీక్షలు పూర్తయ్యాయని మిగతా రెండు వేల మూడు వందల పరీక్షలు వచ్చే సంవత్సరం మార్చి నాటికి పూర్తవుతాయని అన్నారు